ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్లలో మేము కామన్గా పేషెంట్స్లకి jaundice ప్రజెంట్ అవుతారు. సో ఆ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్లో jaundice రావడానికి రీజన్ ఏముంటుంది, అది నేను ఈ వీడియోలో బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాను. యూజువల్గా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ఇనిషియల్ స్టేజ్లో ఏసిమ్టమాటిక్ ఉంటుంది. కానీ cancer స్టేజ్ అడ్వాన్స్ అయితే కొద్దీ, cancer tumor సైజ్ అడ్వాన్స్ అయితే కొద్దీ పేషెంట్స్కి రకరకాల సిమ్టమ్స్ రావచ్చు. దాంట్లో ఒక ఇంపార్టెంట్ సిమ్టమ్ jaundice, అంటే పసకలు డెవలప్ అవుతాయి. అది రావడానికి రీజన్ ఏముంటుంది, అది నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. లివర్ నుంచి ఒక దారి వస్తుంది, దానికి కామన్ బైల్ డక్ట్ అంటారు. అది లివర్లో ప్రొడ్యూస్ అయిన సెక్రీషన్స్, లివర్లో ప్రొడ్యూస్ అయిన జీర్ణేంద్రియాలు లివర్ నుంచి తీసుకొని ఇంటెస్టైన్ దాకా డ్రైన్ చేస్తుంది, ఆ పేగులోకి తీసుకుని వెళ్తుంది. ఆ డక్ట్ pancreas నుంచి వెళ్తుంది. ఆ pancreas లో లాస్ట్ ఒక 1/3 పార్ట్ సిబిడిది pancreas లో ఉంటుంది. అది హెడ్ ఆఫ్ the pancreas నుంచి వెళ్తుంది. హెడ్ ఆఫ్ the pancreas నుంచి వెళ్ళి ఇంటెస్టైన్లో జాయిన్ అవుతుంది. అట్లనే ప్యాంక్రియాటిక్ హెడ్లో cancer డెవలప్ అయిపోతే, ఆ గడ్డ ప్యాంక్రియాటిక్ హెడ్లో స్టార్ట్ అయితే ఆ గడ్డ ఈ కామన్ బైల్ డక్ట్ ప్యాంక్రియాటిక్ హెడ్లో నుంచి పాస్ అయిన డక్ట్ని కంప్రెస్ చేస్తుంది, ప్రెస్ చేస్తుంది. దానికి ఇన్ఫిల్ట్రేట్ అయిపోతుంది కొన్నిసారి. అంటే ఆ cancer సెల్స్ ఆ డక్ట్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ దారిని బ్లాక్ చేస్తుంది. సో ఆ లివర్ దారి బ్లాక్ అవ్వడం వల్ల లివర్ నుంచి వచ్చిన సెక్రీషన్స్ ఇంటెస్టైన్లో రాకుండా రిటర్న్గా లివర్లోనే అక్యుములేట్ అవుతాయి. లివర్లో అక్యుములేట్ అయ్యి బ్లడ్లో స్పిల్ అయిపోతుంది. ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల బ్లడ్లో వెళ్ళిపోతాయి. ఆ బ్లడ్లో లివర్లో సెక్రీషన్స్ వెళ్ళిపోవడం వల్ల jaundice రావడం అనేది జరుగుతుంది. సో పేషెంట్స్ కొందరు హెడ్లో cancer ఉన్న పేషెంట్స్ jaundice తో ప్రజెంట్ అవుతారు. ఆ jaundice ప్యాంక్రియాటిక్ హెడ్లో cancer రావడానికి ఇది ఒక కామన్ కాజ్ అనమాట. సో మీకు jaundice ఏదో ఉంటే, మీకు అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ ఉంటే మీరు ఇమీడియట్గా మీరు క్వాక్స్ దగ్గరికి వెళ్ళకున్నా, వేరే ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ ట్రై చేయకున్నా ఇమీడియట్గా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రజెంట్ అవ్వాలి. ఎందుకంటే దాంట్లో ఒక అండర్లయింగ్ కాజ్ jaundice రావడానికి ప్యాంక్రియాటిక్ హెడ్ cancer కూడా ఉండొచ్చు. మీరు ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ తీసుకొని jaundice గురించి మీరు ఒక 2 to 3 weeks మీరు డిలే చేస్తే మనం ప్యాంక్రియాటిక్ హెడ్ cancer ఎర్లీ స్టేజ్లో మనం క్యాచ్ చేయకుండా ఒక 3-4 వీక్స్ మిస్ అయితే అది బాడీలో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ప్యాంక్రియాటిక్ హెడ్ క్యాన్సర్కి సక్సెస్ఫుల్ ట్రీట్మెంటే ఎర్లీ స్టేజ్లో క్యాచ్ చేయడం అనేది ఉంటుంది. Thank you.